Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో మల్టీవిటమిన్ కారం పొడిని చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ అండి. జ్ఞాపక శక్తి పెరగడానికి, జుట్టు బాగా పెరగడానికి, స్కిన్ గ్లో అవ్వడానికి, హార్ట్ హెల్దీగా ఉండడానికి, ఇలా చెప్పుకుపోతే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఒక్కసారి ఈ కారం పొడిని చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు కూడా ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా, రైస్లోకైనా, ఫ్రై రెసిపీస్లోకైనా సూపర్గా ఉంటుందండి. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Very healthy and tasty multivitamin కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు బాదం పప్పును వేసేసుకొని ముందుగా బాదం పప్పుని ఫ్రై చేసుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోవాలి. బాదం పప్పు ఇలా వేయించుకున్న తర్వాత అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే క్రిస్పీగా చక్కగా వేగుతాయన్నమాట. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పులుపు కోసం మీరు చింతపండు వాడుతున్నట్లయితే ఈ మాత్రం చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజిలో చింతపండు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఒక కప్పు అవిసె గింజలు, హాఫ్ కప్పు నువ్వులను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. నువ్వులు, అవిసె గింజలు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి చివరగా వేసేసుకోవాలి. నువ్వులు, అవిసె గింజలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పదహైదు వరకు ఎండుమిర్చిని రెండుగా తుంపేసి వేసానండి. మీ రుచికి తగినట్టుగా మిర్చిని వేసేసుకోవచ్చు. హాఫ్ కప్పు ధనియాలను వేసుకొని పావు కప్పు జీలకర్రను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కారం పొడిని మరింత హెల్దీగా చేయడం కోసం ఉసిరికాయల్ని తురిమేసి పూర్తిగా ఎండబెట్టిన ఒక కప్పు ఉసిరిక తురుము వేస్తున్నాను. ఈ పులుపు కారం పొడిలో సరిగ్గా సరిపోతుంది. హాఫ్ కప్పు ఎండబెట్టిన కరివేపాకు వేస్తున్నాను. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నట్లయితే కరివేపాకు నీట్గా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టేసుకొని కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, వీటన్నిటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం బరకగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, వాటన్నిటినీ కూడా వేసేసుకొని పులుపు కోసం నేను ఉసిరిక తురుమును వేశాను కదండి, మీరు కావాలంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసేసుకోవచ్చు. ఆమ్చూర్ పౌడర్ వేయాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఈ పప్పులతో పాటు వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఫాస్ట్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టామంటే ముద్దవ్వకుండా చూడండి ఇలా పొడి పొడిగా వస్తుంది. చివరిగా ఒక పావు కప్పు వెల్లుల్లిపాయల్ని కారం పొడిని కొంచెం అలా పక్కకు జరిపేసి మధ్యలో వేసామంటే వెల్లుల్లిపాయలు కూడా చక్కగా మెదుగుతాయి. ఇలా మిక్సీ పట్టుకున్న కారం పొడిని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ పట్టిన వెంటనే పొడి వేడిగా ఉంటుంది కదండి, నేనైతే వేయించి పెట్టిన ప్యాన్లోనే వేసాను. ఒకసారి టేస్ట్ చేయండి, కారం సరిపోయిందా, పులుపు సరిపోయిందా, సాల్ట్ సరిపోయిందా అన్నది చెక్ చేసుకోవాలి. ఏవి తక్కువైనా ఈ స్టేజ్లో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. నేనైతే ఇక ఏమీ వేయడం లేదండి, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. కారం పొడి పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాస్ జార్లు పెట్టి స్టోర్ చేసుకున్నామంటే బయట అయితే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూశారు కదండి, ఎన్నో పోషక విలువలతో కూడిన మల్టీవిటమిన్ కారం పొడి మనకు రెడీ అయిపోయింది. రైస్లో కానీ, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా, ఫ్రై రెసిపీస్లోకైనా
ఏదో ఒక రకంగా ప్రతిరోజు తీసుకున్నామంటే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి.
ఈసారి మీరు కారం పొడి చేస్తే ఈ ప్రాసెస్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.